నమస్కారం వి ఎయిట్ న్యూస్ కి స్వాగతం పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డే ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా యోగా శక్తి సాధన సమితి ఇరవై ఒక్క రోజుల పాటు నిర్వహిస్తున్న మోడీ ఫిట్నెస్ మంత్రపై అవగాహన సదస్సు ఈ రోజు పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో చిత్రాడ ప్రధాన ఆశ్రమం ఆధునిక మానవతా దేవాలయంలో పీఠాధిపతి శ్రీ డాక్టర్ ఉమర్ ఆలిష స్వామివారు సదస్సును ప్రారంభించి విచ్చేసిన భక్తులకు మోడీ ఫిట్నెస్ మంత్ర చాలా ఉపయోగకరమని డాక్టర్ మాకల సత్యనారాయణ గారి ద్వారా వివరాలు పూర్తిగా తెలుసుకొని మీరు సాధన చేస్తూ మీ చుట్టూ ఉన్న సమాజాన్ని చైతన్యం చేసి ఆరోగ్య విపత్తుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాల్సిందిగా కోరారు అలాగే పంచభూతాత్మకమైన మన దేహంలో అంతర అవయవాల పనితీరు క్రమ పద్ధతిలో రావడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుందన్నారు ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు పీఠం యాజమాన్యం సత్యనారాయణ వంగర రేణుకాదేవి వంగర అంబికాదేవి సేవా కార్యక్రమాలు అందించారు వందలాది మంది భక్తులు పాల్గొని సాధన చేసి తనతోటి వారికి ఈ కార్యక్రమాల వివరాలు తెలిపి మోడీ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి పనిచేస్తామని హామీ ఇచ్చారు కార్యక్రమానంతరం డాక్టర్ ఉమర్ అలీషా గురుజీ యోగశక్తి సాధన సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణను ఘనంగా సన్మానించారు అవి ఇరవై ఒక్క తారీఖు నుంచి ఇరవై ఒక్క తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని దేశం కొత్త దేశ మొత్తమైన అంశాలు నిర్వహించుకునేటువంటి విధానంలో ఈ ప్రోగ్రామ్స్ చేయడం కూడా జరిగింది మనకి మన అతిథ్యాలను కథ గతంలో కూడా ఈ కార్యక్రమం గురించి ఎంతో చక్కగా ఎన్నో విశ్లేషణం అనేక రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చి మన ఆరోగ్యానికి మన చెత్తగా మనం సులభంగా మన ఆయుధాన్ని ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి వీలుగా మనకి ఒక చక్కని టిప్స్ వారు డాక్టర్గా గారు తెలియజేశారు మరి ఈరోజు కూడా ప్రత్యేకించి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మనకి ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది వారు ప్రత్యేకించి మన సభ్యులు మన ఆశ్రమం గురించి మన యొక్క సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు ఈ రోజున మరి ఇదంతా మనం ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం పరిరక్షించడం మన ఆరోగ్యాన్ని మనం రక్షణ కల్పించుకోవడం అనేటువంటి విషయంలో అనేక చిట్కాలు ఉన్నాయి ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్లో ఒక వైద్యానికి వెళ్ళినటువంటి ఇంకా లక్ష్యం ఖర్చు పెట్టవలసి వస్తుంది ఎంతో ఆర్థిక సమస్యలు అనారోగ్య సమస్యలు ఎన్నో ఏర్పాడుతున్నాయి మనకి వాటి అన్నిటినీ నివారించుకొని మనం ఇంట్లో వైద్యం మనం సొంతంగా మనం చేసుకునేటువంటి చిన్న అనే అనేక రకాలైనటువంటి మంచి చిట్కాలను మనకు వారి యొక్క ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా సూక్ష్మంగా సులభంగా ఆరోగ్య విషయాలు ఆచరించేటువంటి విధానంలో మనకు చెక్కలు తప్పింది ఇవ్వడానికి ఈరోజు ఈ చక్కని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ సమావేశంలో ప్రభుత్వం కూడా ఎంతో ఆసక్తి కల్పించి ఈ కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరగాలనేటువంటి ఉద్దేశం చేత యోగా డే కింద మన ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి యోగా డే కింద ప్రపంచ వరల్డ్ డేస్లో యోగా డే ఒక ప్రత్యేకమైనటువంటి తేదీగా నిర్ణయించడం జరిగింది మరి ఆ విధంగా దాన్ని పురస్కరించుకొని మరి అనేక రకాలైనటువంటి వైద్యానికి సంబంధించినటువంటి ఆర్క్యుపెషన్ సంబంధించినటువంటి అనేక అంశాలు మనకు చక్కని అవగాహన కల్పించి మన ఆరోగ్య రక్షణ మనకు కల్పించుకునేటువంటి దిశగా చిన్న చిన్న సాధనాల ద్వారా మన ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం కలిగిస్తుంది మరి వారు ఎంతో దూరం నుండి మన గురించి మనకు ఆరోగ్యాన్ని సమకూర్చాలి అనేటువంటి ఒక చక్కని సదుద్దేశం చేత ఈ కార్యక్రమం మన ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది నేను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మన ఆరోగ్య రక్షణ మనకు మహాభాగ్యాన్ని ఒక మన యొక్క ఆరోగ్యం ద్వారా మనం ఆర్థిక అభివృద్ధి మనం మనం పరిరక్షించుకునేటువంటి అవకాశం కలుగుతుంది ప్రతి చిన్న విషయాలకు మన ఆస్తికి ఏ పాలే మన ఎంతో ఆర్థిక మొత్తాన్ని మనం నష్టపడకుండా మనం చక్కని చిన్న నివారణ ఉపాయ సాధనాల చేత నివారణ ఉపాయాలు ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకునే అవకాశం ఏర్పడుతుంది కనుక కొన్ని అవకాశాన్ని కాదని ఈ రోజున మనకి వేణుకర్ గారు డాక్టర్ గారి సమక్షంలో వచ్చి చక్కని అవకాశం మనకి ఏర్పాటు చేసినందుకే వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరి ఈ యొక్క విషయాలన్నీ సంద సందేహాలు కానీ సంశయాలు కానీ ఉన్నట్లయితే డాక్టర్ గారిని అడిగి నివృత్తి చేసుకుని ఈ కార్యక్రమాన్ని మన నేర్చుకున్నటువంటి విషయం మళ్ళీ మన ఇంటికి యూని ప్రాక్టీస్ చేయాలి గతంలో కూడా నాకు వారు ఇన్స్ట్రుమెంట్స్ కొన్ని ఇచ్చారు ఆ దాని ద్వారా కొన్ని చక్కని ఉపయోగించడం ద్వారా ఫలితాలు చక్కగా పొందడం జరిగింది అదేవిధంగా మీరు కూడా ఈ ఇన్స్ట్రుమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించి వారు చెప్పినటువంటి విధంగా ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి మనం ప్రాక్టీస్ చేస్తూ మిగతా పది మందికి కూడా ప్రాక్టీస్ చేసేటట్టుగా వాళ్ళకి ఆ ఆరోగ్య చైతన్యం కలిగించడానికి ఇది ఇది ఒక మంచి అవకాశం మనందరికీ మరి ఈ అవకాశం ఈరోజు వారి ద్వారా మనకు ఏర్పడినందుకు మనందరూ కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరి మంచి ఫలితాలు పొంది భగవంతుడు కొత్త ప్రాప్తులు కాగలను ఆశిస్తున్నాను సర్వే చాలా సుక్